ప్రతి దీపావళి మనం ఇంట్లో దీపాలు వెలిగిస్తాం, కానీ కొంతమంది జీవితాల్లో మాత్రం వెలుగులేని అంధకారం మిగిలిపోతుంది. ఇదే ఆ కథ, ఓ తండ్రి ప్రేమ, ఓ కూతురు గౌరవం గురించి. లక్ష్మి అనే అమ్మాయి హైదరాబాదులో ఉద్యోగం చేస్తుంది. కాని ఈసారి దీపావళికి ఇంటికి రావడం ఆలస్యం అయింది. ఆమె తండ్రి రామయ్య పాత పాఠశాల టీచర్, ఇప్పుడు రిటైర్ అయినవాడు. ఇల్లు అంత శుభ్రం చేస్తూ, తన కూతురు కోసం ప్రతి మూలలో తైలదీపాలు ఉంచుతూ ఉంటాడు. తనకు తెలుసు, కూతురు నగర జీవితం బిజీగా ఉంటుందని, కానీ తండ్రి మనసు కదా, ఒక్క మాట కోసం రోజంతా ఫోన్ వైపు చూస్తూనే ఉంటాడు. రామయ్య ఇల్లు బయట చిన్న దీపాల వరుసగా పెట్టాడు. కానీ లోపల మనసులో మాత్రం ఖాళీగా ఉంది. అప్పుడే డోర్ బెల్ మోగుతుంది. తలుపు తెరిచిన వెంటనే లక్ష్మి నిలబడి ఉంది, చేతుల్లో దీపాలతో, కన్నీటి చిరునవ్వుతో. ఆ క్షణం రామయ్య కళ్లలో వెలిగిన ఆనందం ఆ దీపాల కంటే ఎక్కువగా ప్రకాశించింది. నాన్న, ఈసారి బోనస్ వచ్చింది. మీకు కొత్త కళ్లజోడు కొన్నా. ఇన్ని ఏళ్లుగా మీరు కళ్లతో మాత్రమే కాదు, మనసుతో కూడా నాకు వెలుగు చూపించారు. రామయ్య నవ్వుతూ అంటాడు, నేను చూపిన వెలుగు కాదమ్మా, నువ్వే నా జీవిత దీపం. అంతే, ఇద్దరూ కలిసి ప్రతి దీపం వెలిగిస్తారు. బయట ఆకాశంలో పటాసులు పగిలినా, ఆ ఇంట్లో మాత్రం ప్రేమ కాంతి ప్రకాశిస్తోంది. ప్రతి దీపావళి కొత్త బట్టలు, పటాసులు, మిఠాయిలతో కాకుండా, మన కుటుంబంతో ఒక క్షణం గడిపే పండుగ కావాలి. ఎందుకంటే ప్రేమే నిజమైన వెలుగు. ఇలాంటి హృదయానికి హత్తుకునే కథల కోసం నెక్స్ట్ స్టోరీ మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి.